బేబీ, నైట్ మా ఇంట్లో ఎవరుండరు, నేను వీడియో కాల్ చేస్తా, రెడీగా ఉండు.
అవునా? ఏ అమ్మ దీనమ్మా. అన్నా, సెల్లు కింద పడి ఆఫ్ అయిందన్నా.
మరేం పర్లేదు తమ్ముడు, డిస్ప్లే మాత్రమే పోయింది. రేపు ఈ టైం కల్లా రెడీ చేసిస్తా.
నేను వీడియో కాల్ చేస్తా.
ఏమైంది తమ్ముడు? నీళ్ళు తాగుతావా?
అయ్యో తను వీడియో కాల్ చేస్తున్నది, నా వల్లేదంతా, నా వల్లేదంతా.
ఏమైంది? నీ ఫోన్ రిపేర్ అయిపోతుందిలే తమ్ముడు. అరే కావాలంటే ఫ్రీగానే వేసిస్తాలే తమ్ముడు.
అన్నా, ఇవి చేతులు ఏది కాలు అనుకున్నా, ఈరోజు ఎట్లయినా కానీ సరే రిపేర్ చేసిండన్న.
ఈరోజు అవ్వదు తమ్ముడు, ఇప్పుడు డిస్ప్లే దొరకదు.
నాకు అదంతా తెలియదన్నా. అన్న ప్లీజ్ అన్న, ఇప్పుడు కావాలన్నా నాకు.
ఇప్పుడు అవ్వదు తమ్ముడు.
అన్నా నువ్వు కానీ చేయలేదంటే నేను పుచ్చుకొని చచ్చిపోతా.
రే, వద్దురా, నాకు అసలే ఉండదు అది ఒకటే రా, రే, ఉండదు అది ఒకటే రా.
అన్న ఒక్కటే మాట అడుగుతున్నా, చేసావా చేయవా?
సరే సరే చేస్తా చేస్తా.
చేసావు కదా, చేసావు కదా. చెప్పు చెప్పు, తొందర చెప్పు. పో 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 చెప్పు, తొందర చెప్పు.
రే, టీ తాగొస్తారా? రే ఉచ్చ వస్తుందిరా.
నా మొబైల్ రిపేర్ చేయకపోతే నువ్వు దొడ్డి కూడా పోలేవు చెప్తానా.
రారా స్వామి, ఎంతసేపు రా, బ్యాటింగ్ నీదేరా స్వామి.
ఒక్క నిమిషం ఉన్నాను రే,
ఒక నిమిషం ఒక నిమిషం అని అర్ధ గంట అవుతుంది.
వస్తానురా. ఎండలు బాగా ఎక్కువైనారా.
రే ఏం చేస్తున్నావురా?
ఎప్పుడు ఫోన్ ఏంట్రా? ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు మూమెంట్ ఎంజాయ్ చేయాలరా. అదేంట్రా ఇటీరా ఫోను.
రేయ్ నా ఫోన్ రా.
మంచి పని చేసినావురా. రే రేపు టూర్కి కన్ఫర్మ్ చూడు, ఇద్దరు రావాలి ఓకేనా?
ఒక నిమిషం ఉండరా, నా పిల్లని అడుగుతా.
బా
బేబీ ఈసారైనా ట్రిప్కి పోనీ ప్లీజే ప్లీజే, నీకు దండం పెడతాను ప్లీజే. మొత్తం సెట్ అయిందిరా, ఇప్పుడు డబ్బులు తీసుకుని పోదాం పారింగా.
రే ఒక నిమిషం మా అమ్మని అడుగుతాను రా.
ఇంకా మీ అమ్మని అడుగుతా అంటావేంట్రా? ఇంత పెద్దగా అయినావు, ఇది నీ లైఫ్ రా, నీకు ఇష్టం వచ్చినట్టు ఉండాలి. ఇంకా ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
అంతే అంటావా?
అంతే.
సరే పద పదం.
హలో నాన్న, చెప్పు నాన్న. అవునా, వస్తున్నా నాన్న. రే మా నాన్న ఫోన్ చేశాడు, అర్జెంటుగా వెళ్ళాలంట.
రే మందు తాగేటప్పుడు ఎక్కడికి పోకూడదురా. రే అది నాన్నైనా ఎవరైనా సరే మందు తాగేటప్పుడు పిలిస్తే పోకూడదు అంతే.
అంతే.
హలో, అవునా, ఇప్పుడు వస్తున్నా ఉండు.
బేబీ మా ఇంట్లో ఎవరు త్వరకొచ్చి.
రే అది నాన్నైనా ఎవరైనా సరే మందు తాగేటప్పుడు పిలిస్తే పోకూడదు అంతే.
ఏహే చెప్పా
హాలిడేస్ కి సిద్ధిగాడు వచ్చినాడు, జాగ్రత్త చూసుకోవాని.
ఏంటి సిద్ధిగాడు ఊరికి వస్తున్నాడా? సర్లే రే సిద్ధిగా రారా నేను చూసుకుంటా. నువ్వు రారా నేను చూసుకుంటా. పోయి పేస్ట్ బ్రష్ తీసుకున్నా పో. స్నానానికి వేడి నీళ్ళు పెట్టుపో. స్నానానికి నీళ్ళు పెట్టినావా?
పెట్టచ్చా?
సర్లే మంచం ఎత్తు. ఏమంట్లు చూస్తున్నావు దొంగ కళ్ళు వేసుకొని? ఏం మీ అమ్మ ఫోన్ చేయాలా? చేయాలా?
చేయొద్దు చేయొద్దు.
అక్కడ నీళ్ళు కింద పడినాయి, తుడిచిపో.
కాఫీ తీసుకుని రాపో, టిఫిన్ పెట్టు, ఇద్దో ప్లేట్ కడుగు. నేను స్నానానికి పోతున్నాను, నేను వచ్చే లోపల షూస్ పాలిష్ చేసిండు. ఏం బిరుగు తీస్తున్నావు? ఏం ఏమో ఫోన్ చేయాలా? 5 minutes later.
Hello, ఎవరు మీరు?
మీ మామ ఎక్కడ పోయాడు?
మా మామ స్నానానికి పోయాడు. ఇంతకి మీరెవరు?
నేను మీ మామ లవర్ని, వచ్చినాక ఫోన్ చేయను.
ఆహా, మా మామ లవరా? సరే సరే.
ఏరా బా దర్జా కూర్చున్నావే, షూస్ పాలిష్ చేసినావా?
షూస్ పాలిష్ చేసేది ఏం లేదు కానీ పోయి టీ తీసుకున్నా పో.
ఏరా కొవ్వా నన్నే తీసుకురమ్మంటున్నావు?
ఇన్నాళ్ళు లవర్ లేదన్నావే, మళ్ళా సృజన ఎవరు? చెప్పాలా మీ అమ్మకు? చెప్పాలా?
ఏ వద్దులేరా వద్దులేరా,
పోయి టీ తీసుకున్నా పో.
చెప్తారా నీ సంగతి. నేను ఆఫీస్కి వేస్తా.
టీ తీసుకొచ్చావు, టిఫిన్ ఒకటి పెడతాడు. పోయి ప్లేట్ కడుగు పో.
సరే పోతున్నా నేను.
నా బట్టలు ఒకటి పిండేసి పో. ఏం బిర్రు చూస్తున్నావు? మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పాలా?
అరే రే వద్దులేరా వద్దులేరా, పిండుతులేరా.
పిండు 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 పిండు.
Please do subscribe guys.